ఢిల్లీలోని ఒక మేనేజ్మెంట్ విద్యాసంస్థలో లైంగిక వేధింపుల ఆరోపణల కేసులో స్వామి చైతన్యానంద సరస్వతి అలియాస్ పార్థసారథిపై పోలీసులు కేసు నమోదు చేశారు. విద్యార్థినుల ఫిర్యాదు నేపథ్యంలో నిందితుడు పరారు కాగా అతని కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఢిల్లీలోని శ్రీ శారదా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియన్ మేనేజ్మెంట్లో స్వామి చైతన్యానంద మేనేజ్మెంట్ కమిటీ సభ్యుడిగా ఉన్నారు. EWS scholarship కింద అక్కడ చదువుతున్న 17 మందికి పైగా విద్యార్థినులు స్వామి లైంగికంగా వేధిస్తున్నట్లు వసంతకుంజ్ పోలీస్ స్టేషన్లో ఆగస్టు 4న ఫిర్యాదు చేశారు. పోలీసుల విచారణలో స్వామి విద్యార్థినుల వద్ద అసభ్యకర భాష ఉపయోగించడం, సందేశాలు పంపడం, తాకే ప్రయత్నం చేసినట్లు తేలింది. కొందరు బోధనా సిబ్బంది, మేనేజ్మెంట్ సిబ్బంది కూడా కోరికలు తీర్చాలని విద్యార్థినులపై ఒత్తిడి తెచ్చినట్లు పోలీసులు తెలిపారు. కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నట్లు వెల్లడించారు. దౌత్యవేత్తలకు కేటాయించే నకిలీ నంబరుతో ఉన్న కారును బాబా చైతన్యానంద ఉపయోగించినట్లు తేలడంతో మరో కేసు నమోదు చేశారు.